అందరికీ నమస్కారం. వరంగల్ జిల్లాలోని ఎస్.అర్.ఇంజినీరింగ్ కళాశాలలో అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న విషయం అదే కాలేజీలో చదువుతున్న విద్యార్థుల ద్వారా నాకు తెలిసింది. దీనిపై కొద్దిగా అధ్యయనం చేసి పూర్తిగా వివరాలతో సోమవారం రోజు జరిగిన గ్రీవెన్సెల్లో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు విషయం పత్రికల్లో చూసి కొంతమంది పెద్దలు నాపైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏమని అంటే, నేను ఎస్.అర్.ఇంజినీరింగ్ కాలేజీకి వచ్చి డబ్బులు డిమాండ్ చేశానని, నేను డిమాండ్ చేసిన డబ్బులు వాళ్ళు ఇవ్వకపోవడంతో ఇలా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశానని చెప్పి నా పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి ఈ పుకార్లు చేస్తున్నటువంటి పెద్దలకి నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను మీ కాలేజీకి వచ్చి డబ్బులు అడిగింది నిజమే అయితే మీరు దాన్ని నిరూపించండి. నేను ఈ రంగంలో లోక్సత్తాతో మరి ఇతర స్వచ్ఛంద సంస్థలతో గత 3 సంవత్సరాల నుండి పనిచేస్తా ఉన్నా. మీరు కనుక నిరూపించినట్లయితే తక్షణమే, మీరు నిరూపించిన తక్షణమే నేను ఈ రంగం నుండి పూర్తిగా తప్పుకుంటానని కూడా చెప్తా ఉన్నా. మరి మాకు హామీ ఇచ్చినటువంటి కలెక్టర్ గారిపై, JNTU registrar గారిపై, ఇతర అధికారులపై మేము పూర్తి నమ్మకంతో ఉన్నాం. విద్యార్థులకు న్యాయం జరుగుతుందని చాలా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం. విద్యార్థుల పక్షాన పోరాడే నాపై ఇటువంటి తప్పుడు ప్రచారం చేయడం సరికాదు. మమ్మల్ని మీరు నిరుత్సాహపరచడానికి ఇటువంటి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకునేది లేదు. ప్రతి విద్యార్థిని కూడా నేను ఒకటి కోరుతా ఉన్నా, మీ మద్దతు నాకు చాలా అవసరం. నాపై ఎన్నో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. వీటిని ఎట్టి పరిస్థితుల్లో నేను చూసి భయపడేది లేదు, వెనకడుగు వేసలేదు. మీకోసం నేను పోరాడతాను అని కూడా మేము తెలియజేస్తున్నాను. Thank you.